గవర్నమెంట్ గొప్పగా సపోర్ట్గా ఉందా?
ఈడీ రైడ్ జరుగుతున్నాయండి. వాడు ఇక్కడ టీవీలో ఉండగా అక్రమంగా సంపాదించిన అమౌంట్ని ఆఫ్రికా తరలించి అక్కడ బిజినెస్ చేశాడంట. హవాలా రూపంలో ఆఫ్రికా తరలించాడంట ఇక్కడ అమౌంట్ని.
ఓర్ని.
అక్కడి నుంచి ఆఫ్రికా నుంచి మళ్ళా వైట్ మనీ చేసుకుని మళ్ళీ ఇండియా తెచ్చాడంట అమౌంట్ని. తీసుకొచ్చి ఇప్పుడు ఛానల్ పెట్టాడంట. ఆ ఛానల్ పెట్టాడు, దానికి సంబంధించి ఒక్కదానికి కూడా బిల్లు లేదంట, ఏ ఎక్విప్మెంట్కి కూడా.
జీతాలు కూడా నేరుగా ఇయ్యడు,
దాదాపు సంవత్సరంన్నర నుంచి బై హ్యాండ్ ఇస్తున్నాడు శాలరీస్, హార్డ్ క్యాష్ ఇస్తున్నాడు.
హార్డ్ క్యాష్ ఇస్తాడు.
1 మంత్ నుంచే ఈ మామూలు బ్యాంక్ అకౌంట్ నుంచి ఇస్తున్నాడంట.
అంటే ఈ గొడవలు వచ్చాయి కాబట్టి.
ఎవడో చేరవేశాడంట. మొత్తానికి ఈడీ రైడ్స్ చేశారు వాళ్ళ దగ్గర. 7 కోట్లు క్యాష్ కూడా సీజ్ చేశారంట ఆఫీసులో.
7 కోట్ల.
అదే 7 కోట్లు, 7 కోట్లు హార్డ్ క్యాష్.
ఇంత గవర్నమెంట్ చేతిలో ఉండి ఏం ఉపయోగమే? నాకు అర్థం కాదు.
అంటే ఇది ఎంత గవర్నమెంట్ చేతులన్నా చంద్రబాబు ఏం చేయలేడండి కొన్ని విషయాలను. చంద్రబాబు చెప్తే నడవదు సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి.
మరి పీకేవచ్చు కదా అక్కడ ఇచ్చే మద్దతు.
ఎక్కడ పీకలేడు మళ్ళా, అది చేయలేడు మళ్ళా.
ఇక్కడ ఆయన పీకుతారా? ఈరోజు కూడా డిస్కషన్ ఒకటి జరిగింది. టీఎంసీ వాడు అడిగాడంటగా, అవినీతి పరుడైన చంద్రబాబుతో అంటకాగుతున్నావు నీ.
జరిగింది కదా. అవును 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 అవునవును. టీఎంసీ వాడు, టీఎంసీ ఎంపీ కాదు. నిన్న రాహుల్ గాంధీ అంత మంచిగా మాట్లాడాడు, దాని మీద ప్రోగ్రామ్ చేసుకొస్తే చక్కగానే. అరే
అవును, చాలా మంది అదే చెప్తున్నారు.
రాహుల్ గాంధీ అంత మంచిగా మాట్లాడాడు చక్కగా,
పెద్దోడు అయిపోయాడు, మగోడు అయిపోయాడు, మిగతాలు వచ్చేసినాయి.
భలే మాట్లాడాడు వాడు. ఇంకేంటి సార్, ఏంటి పరిస్థితి?
అయితే ఆ విధంగా ఈడీ రైట్సా? అసలు ఆయన శాటిలైట్ ఛానల్ పెట్టకపోవడానికి గల కారణము ఏమంటారంటే, టీడీపీ రావడానికి గ్యాప్ స్కోప్ లేదు అని అభిప్రాయంతోనే పెట్టలేదంట.
అప్పుడు
ఆ తర్వాత టీడీపీ వచ్చేస్తుందని చెప్పాడు, ఇతను చెప్పినట్టుగానే జరిగిపోయింది. ఆల్ హ్యాపీస్. దానితోడు ఇదేమన్నా రామేశ్వరరావు హస్తం ఉంటుందా?
ఇది రైట్లోనే ఉంటుందండి, వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
మరి ఈ నాలుగులో జరిగేది
TV9 నుంచి కూడా, TV9 నుంచి కూడా మేఘా కృష్ణారెడ్డి తప్పుకునే అవకాశం ఉందంట.
ఎందుకంట?
ఇక వ్యాపారపరమైన ఇబ్బందులు ఏదో కొంచెం జరుగుతున్నాయంట. ఆ యాంగిల్లో
ఆయన $3 బిలియన్ యజమాని.
కరెక్టే. ఎంత ఉన్నా కానీ తెలుగు రాష్ట్రాల్లో ఇబ్బందులు సృష్టిస్తారు కదా. తెలుగు రాష్ట్రాల్లో ఇబ్బందులు సృష్టిస్తారు కదండి. ఇక్కడేమో చంద్రబాబు, అక్కడేమో శిష్యుడు కదా, ఇక్కడేమో శిష్యుడు కదా. సీఎం రమేష్ ఎంటర్ కావచ్చని టాక్
దీనిలోకి
TV9లోకి.
ఏం రమేషా? ఓ మేఘా కృష్ణారెడ్డి బదులు
సీఎం రమేష్ వాటాదారుడిగా మెగా ప్లేస్ లో రావచ్చని ఒక టాక్ నడుస్తుంది.
ఇప్పుడు మరి దీని యాజమాన్యం చేతులే మారవా?
యాజమాన్యం చేతులు అదే చేతులు మారడానికి రామేశ్వరరావు వదులుకునే పరిస్థితి లేదంటున్నారు మరి.
TV9.
అయితే TV9 అయితే టాక్ కూడా నడుస్తుంది. చంద్రబాబు అన్నాడండి, మరి ఎంతవరకు నిజమో తెలీదు. లోపల నెంబర్ 1 సన్నిహితం ఉండే ఒక వ్యక్తి చెప్పాడు. ఏమంటాడంటే నీకు ఎందుకు ఆ 10 రోజులు ఆగు, TV9లో కూర్చోబెడతాను నిన్ను మళ్ళీ అన్నాడంట చంద్రబాబు.
ఎవరిని? రవి ప్రకాష్ని.
రవిప్రకాష్. రవిప్రకాష్.
ఉండొచ్చు ఉండొచ్చు. స్కోప్ ఉంది
సోపు ఉందా?
ఉంది. అప్పుడే డ్రామా పండుద్ది.
ఏది? అదే
పోయింది దక్కించుకున్నప్పుడే కదా డ్రామా, పోయింది దక్కించుకున్నప్పుడే కదా గౌరవం.
అది మరి.
ఇప్పుడు నీకు ఎన్టీవీలో రాజశేఖర్ ఏమంటాడు, నేను TV9కి ఒక్కసారన్నా CEO కావాలన్న కోరిక, ఎందుకంటే నన్ను మెడబెట్టి బయటకు గెంటేశారు అని కాళ్ళు అరిగేలాగా తిరిగాడు.
అవును అంతే కదా. దారుణంగా అవమానం, బూతులు తిట్టారు కదా.
అది నరేంద్ర చౌదరి తీసి అలా లంజోడక నీకు ఇన్ని లక్షలు జీతాలు ఇస్తుంటే నువ్వు బయటకు పోయి ప్రయత్నం చేస్తావా అని అడిగి అతనికి కాంట్రాక్ట్ ఉంటే ఆ కాంట్రాక్ట్ రెన్యూ చేయకుండా ఆపేసి
మేడం బూతులు తిట్టి బాగా దారుణంగా అవమానించి పంపించాడు రవిప్రకాష్.
ఇక్కడ ఆ విషయం తెలిసి నరేంద్ర చౌదరి కూడా భయంకరంగా తిట్టాడు కార్ పార్కింగ్ లో. అప్పుడు పోయి కాళ్ళ మీద పడి, అసలు విచిత్రమైన విషయం ఏంటంటే వీళ్ళు ఒక దశలో ఇది నెంబర్ 1 కావడం లేదని రాజశేఖర్ని పిలిచేవాడు, పోలా నెంబర్ 1లో ఉండి నేను నెంబర్ 2 కిందకు వస్తానని. ఒక సమయంలో
ఎవరు?
రాజశేఖర్ ఒక సమయంలో భక్తి పెట్టాలని వీళ్ళ కోరికగా ఉంటే భక్తి టీవీకి సంబంధించి కూడా ఇదవలా ఇది వీళ్ళు అప్రోచ్ అయితే వాడు ఒప్పుకోలే, నాకొద్దు నేను భక్తి కాదు, ఏదో ఊరికే భక్తి టీవీ కూడా నేను అబ్జర్వేషన్ ఉంచుతాను కాబట్టి అంతే తప్ప నాకు భక్తి ఏం పెద్ద తెలియదు, నేను క్రిస్టియన్ నేను చెప్పాడు.
అదే చెప్తాను. క్రిస్టియన్ మీరు చెప్తే సార్ వినలేదు మీరు, గుర్తుందా?
అవునవును
రాజశేఖర్ ఫ్యామిలీ క్రిస్టియన్ అని చెప్తే మీరు వినలేదు,
అవునవునవునవును అట్లా అవును.
గుర్తుందా? మన ఇద్దరమే మాట్లాడుకున్నాం ఒకసారి. అంటే రాజశేఖర్ క్రిస్టియన్ అనేది తెలియదు కానీ వాళ్ళ తల్లి క్రిస్టియన్. తర్వాత మరి ఇతను కూడా మారడం లేదు తెలియదు, వైఫ్ గురించి తెలియదు కానీ తల్లి ఫ్యామిలీ మొత్తం క్రిస్టియన్. బీసీ మనోడు.
అవును.
ఇంకేంటి సార్?
ఏదో ఓవరాల్గా ఇది కూడా అవకాశం ఉంది.
ఎక్కడ ravi Prakash రావడమా? ఉన్నది, అవకాశం ఉండొచ్చు.
స్కోప్ ఉంది, గ్యారంటీ ఉంది.
అదే అదే.
ఎప్పుడో అన్నారు రేవంత్ రెడ్డి వచ్చినప్పుడే అన్నారు.
రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి నడుస్తుంది టాకు. అయితే ఇప్పుడు రామేశ్వరరావుని లొంగ తీయాలంటే తెలంగాణ గవర్నమెంటే చేయాలి. ఎందుకంటే వాడి బిజినెస్ అంటే హైదరాబాదే కదా మొత్తం. వాడి బిజినెస్ అంటే హైదరాబాద్, తెలంగాణ చేస్తే వాడిని కంట్రోల్ చేయాలంటే ఈజీగా చేయొచ్చు.
అవును
అది రేవంత్ రెడ్డి
అవును.
మామూలుగా కాదు, అది సింపుల్గా. అదే.